Hi friends, welcome back to our channel. నేను మీ నవ్య అండి. ఈరోజు అయితే మేము బెంగళూరులో మేము మా సిచ్యువేషన్ ఏంటి అని చెప్పేసి ఇది థర్డ్ వీడియో అనమాట. లాస్ట్ వీడియోలో షేర్ చేసుకున్నట్లు మా హస్బెండ్కి operation అవ్వటం, మొత్తం అంటే అడ్మిట్ అవ్వటం, operation అవ్వటం అన్నీ అయిపోయాయి కదా. ఇప్పుడైతే ఈ ఇక్కడ ఈ క్లిప్పింగ్ వచ్చేసి మేము operation అవ్వక ముందు రోజు వెళ్ళి ఏమేమి కావాలి ఏంటంటే ఏమైనా అవసరం అవుతుంది కదా అని చెప్పేసి మేము నార్మల్గా వచ్చేసాం కదా, ఏమైనా అవసరం అవుతుంది హాట్ వాటర్ కోసం అలా అని చెప్పేసి ఫ్రూట్స్ కోసము, అలాగే ఇక్కడ వాటర్ కోసం ఒక జగ్ తీసుకున్నాము, వాటర్ జగ్. అలాగే హాట్ వాటర్కి అవుతుందని చెప్పేసి స్టీల్ జగ్ తీసుకున్నాము. అలాగే పీలరు, చాకు, ఫ్రూట్స్ కొన్ని అంటే క్యారెట్, అలాగే దోసకాయలు అలాంటివి తీసుకున్నాము. అలాగే జ్యూస్ చేసుకోవడానికి ఆరెంజ్ జ్యూస్ చేసుకోవటానికి జ్యూసర్ అయితే తీసుకున్నాము. జస్ట్ ఇలా ప్లాస్టిక్ దొరుకుతుంది కదా ఇన్స్టెంట్గా, మరి ఏం చేస్తాము, నేనైతే మ్యాక్సిమం ప్లాస్టిక్ని అవాయిడ్ చేస్తాను కానీ మరి తప్పదు అని చెప్పేసి ఇలా ఇదైతే ఒకటి తీసుకున్నాను అన్నమాట. అంటే అవసరమైనవి జస్ట్ ఎక్కడికో వెళ్ళి ఇక్కడ ఎక్కడికో వచ్చి ఎక్కడో ఉన్న వాళ్ళం ఎక్కడికో వచ్చాము, మళ్ళీ అవసరానికి ఏది అందకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి operation థియేటర్కి వెళ్ళక ముందే ఇవన్నీ కొనుక్కొని ఆపరేషన్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. అంటే హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. జ్యూసర్ అయితే ఇది తీసుకున్నాను. అలాగే రూమ్లో ఏమైనా బట్టలు ఆరేసుకోవటానికి ఒక వైర్ కూడా తీసుకున్నాము, ఎందుకంటే ఎప్పుడు ఏ అవసరం పడుతుందో తెలియదు కదా, ఉంచుకుంటే బెటర్ అని చెప్పేసి. అలాగే ఫ్రూట్స్ కూడా తీసుకొని అవన్నీ పట్టుకొని రూమ్లో పెట్టేసి మేము అక్కడ నుంచి హాస్పిటల్కి వెళ్ళిపోయామన్నమాట. ఇదంతా హాస్పిటల్కి వెళ్ళక ముందుదనమాట. ఇది ఇవి తీసుకున్నాక మళ్ళీ హాస్పిటల్కి అయితే అంటే రూమ్కి వెళ్ళి అవన్నీ పెట్టేసి మళ్ళీ హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ వచ్చేసి మా రిపోర్ట్స్ అన్నీ వచ్చేసి వచ్చేసాయి. తర్వాత హాస్పిటల్కి వెళ్ళాక operation అయిన తర్వాత థర్డ్ డే డిశ్చార్జ్ ఇచ్చారు. యాక్చువల్గా అడిగారనమాట, ఉంటారా డిశ్చార్జ్ ఇచ్చేయాలా అని. ఎందుకంటే మా హస్బెండ్ ఇక్కడ అట్మాస్ఫియర్ అంతా ఎవరికైనా హాస్పిటల్లో ఉంటే ఇంకా అదే ఫీల్ ఉంటుంది కదా అని వెళ్ళిపోదాము, ఇక్కడ ఉండొద్దు అని చెప్పేసి అంటే ఇంకా డిశ్చార్జ్ కోసం అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. బిల్ అయితే ఇంకా పే చేయాలి కదా, ఫస్ట్ అయితే పే చేసాము అడ్వాన్స్. ఇప్పుడు operation అంతా అయిపోయిన తర్వాత తర్వాత ప్రొసీజర్ అంతా ఉంటుంది కదా, అయితే ఇచ్చేసాం. కానీ ఇక్కడ ఒక విషయం, నాకు ఎంత అంటే నాకు చాలా అంటే అంత డేరింగ్ ఉండదు, చాలా భయం ఒక్కదాన్ని ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఏదైనా కూడా ఎవరైనా తోడు ఉండాలి. అలాంటిది మా హస్బెండ్ని అలా బెడ్ పైన పెట్టేసి అక్కడ తను ఉన్నా కూడా నేనే వచ్చి అంతా చూసుకున్నాను. ఈలోగా నాకు కూడా MRI scan అయితే ఒకటి రాశారనమాట, అబ్డామినల్ వాల్ కోసం. అది అంటే చాలా పెయిన్ వస్తుంది ఈ మధ్య, సిజేరియన్ అయిన దగ్గర వస్తుంది. మా హస్బెండ్కి అయితే నేను అంటే తనకి అడ్మిట్ చేసిన తర్వాత తనకి operation థియేటర్కి పంపించి నేనైతే వెళ్ళాను, ఎందుకంటే ఒక్కదాన్నే అయిపోయాను, చాలా ప్రాబ్లం అయితే అయిపోయింది. ఆ తర్వాత మా హస్బెండ్ కోసం బిల్ అంతా పే చేసేసి నేనైతే వచ్చేసాను అనమాట హస్బెండ్ రూమ్కి. వచ్చేసేటప్పటికి డాక్టర్ గారు అయితే అంటే ఏం చేయాలి ఏంటి అంటే డాక్టర్ మెయిన్ operation చేసిన డాక్టర్ కాదు, మెయిన్ డాక్టర్ వాళ్ళకి అసిస్టెంట్ అనమాట. వాళ్ళు వచ్చి ఏం చేయాలి ఏంటి ఎలా జాగ్రత్త తీసుకోవాలి ఏంటని చెప్పేసి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు.
Yes, tab two is for one tablet is for morning and night for five days. Pantoprazole is for morning and Dolo is for morning, afternoon, night. Yes, morning and night. One is for morning, zero is for afternoon, and one is for night. And Dolo is for morning, afternoon, night for five days. Sitz bath is morning, afternoon, night, seven days.
Mummy.
Uh, you know sitz bath? Lax jelly is for local application for seven days. And tablet ibuprofen morning, afternoon, night for three days. And Tab Panadol, this is the pain. Okay.
ఇంకా మేము ఆ పేపర్స్ అన్నీ చూసుకుంటున్నాము. ఎందుకంటే మేము ప్యానల్ అంటే మాకు సెంట్రల్ గవర్నమెంట్ కదా మా హస్బెండ్ది, దాని ద్వారా వెళ్ళాము కాబట్టి ఆ అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయా ఏంటి, మన రిపోర్ట్స్ ఉన్నాయా ఏంటి అని చెప్పేసి ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటున్నాను అనమాట నేను, ఏమేమి ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. మా వాడైతే ఇంకా ఫోన్ ఇచ్చేస్తే కొంచెం సైలెంట్గా ఉన్నాడు, లేదంటే అక్కడెక్కడ తిరుగుతున్నాడు, అస్సలు లోపలికి అలౌ చేయట్లేదు అనమాట వాళ్ళు. నేను చాలా రిక్వెస్ట్ చేసి వాడిని అయితే దగ్గర ఉంచాను. ఇలా పేషెంట్ పక్కన ఇంకా ఇలా పెట్టేశారు ఏంటి అని అంటే వాళ్ళు చెప్పింది కూడా కరెక్టే, కాకపోతే నాకు పాసిబిలిటీ వేరే ఏమీ లేదు, నేను ఒక్కదాన్నే చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక్కదాన్నే అయిపోయాను కాబట్టి పిల్లల్ని ఎక్కడ ఉంచాలి అది అర్థం కాక ఇక్కడ నా దగ్గరే పెట్టుకుంటున్నాను అనమాట. నేనైతే కిందకి వెళ్ళి, అంటే ఇది ఫిఫ్త్ ఫ్లోర్ సెవెంత్ ఫ్లోర్ అనమాట, మొత్తం ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందంతా, గ్రౌండ్ ఫ్లోర్లో ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లో అంతా నేను బిల్ పే చేసేసి ఏమేమి అవసరం అవుతుందో ఏంటి అన్నీ చెక్ చేసేసుకొని అంతా అయ్యి వచ్చేసాను. ఇంకా ఈలోగా ఫుడ్ కూడా వచ్చేసింది. ఇది పిల్లల కోసం అనమాట. హస్బెండ్ కోసం అయితే నార్మల్ ఫుడ్ అంటే లైట్ ఫుడ్, గంజి, జావా, అలాగే జ్యూస్, లిక్విడ్ జ్యూస్, లిక్విడ్స్ ఇస్తున్నారు. ఆ తర్వాత ఇక్కడ వెకేట్ చేసేస్తామంటే వెళ్ళిపోతున్నాం కదా అని చెప్పేసి మొత్తం ఉన్న ఐవీ కనాల్ ఉంటుంది కదా అవన్నీ తీసేసి ఇంకా ప్లాస్టర్ అవి పెడుతున్నారు. ఇంకా చాలా ఏం చేయాలి ఏంటి ఎలా ఉండాలి అన్నీ చెప్తున్నారన్నమాట. కాకపోతే ట్రీట్మెంట్ అయితే చాలా బాగుంది, కానీ పెయిన్ అనేదండి సివియర్గా ఉంది. నేను చెప్తున్నాను కదా ఏంటి ఏం ఆపరేషన్ అని చెప్పేసి చాలామంది కాల్స్ చేసి అడుగుతున్నారు. కన్సర్న్ చూపించిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. కానీ నేను ఫర్దర్గా నేను చెప్తాను, మనం చాలా అంటే హెల్త్ పరంగా చెప్తున్నాను, మనకి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఏం కాదులే పెయిన్ వచ్చింది కదా, ఏం కాదులే ఒక పెయిన్ కిల్లర్ వేస్తే తగ్గిపోతుంది అని చెప్పేసి చాలామంది అదే ప్రాబ్లం ఫేస్ చేసినా కూడా ఇలా చాలా టేక్ it ఈజీగా తీసుకుంటారు. కానీ సివియర్గా వచ్చేంత వరకు అది ఎవరికంటే మన వరకు వస్తే కానీ మనకు తెలియదు అన్నట్లుగా తెలియదు అనమాట. అందుకు ఏదైనా తొందరలోనే చూపించుకుంటే మంచిది, ఎందుకంటే మేము ఫేస్ చేస్తున్నాం కాబట్టి చెప్తున్నాను. మొత్తం అంతా అయిపోయింది. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని మా హస్బెండ్ మెల్లగా నడవలేకపోతున్నారు, వీల్ చైర్ ఇస్తారని అంటే ఇంకొంచెం అలా నడవండి కొంచెం ఫ్రీ అవుతుందని చెప్పేసి అన్నారనమాట డాక్టర్. అందుకని కొంచెం అలా నడుచుకొని వచ్చాము. లిఫ్టే కదా, ఇంకా లిఫ్ట్లో దిగిపోయాం. నేనైతే తనకి రాసిన అంటే మొత్తం ప్రిస్క్రిప్ట్ చేసిన ట్యాబ్లెట్స్ అవి తీసుకుందామని చెప్పేసి ఇక్కడికి వచ్చి వెయిట్ చేస్తున్నాను. లైన్ దేనికైనా లైనే, ఎందుకంటే ఇది పెద్ద హాస్పిటల్, అస్సలు అంటే ఏది కూడా వెంటనే జరగదనమాట, చాలా టైం పట్టేస్తుంది. నేను ఇంకా ట్యాబ్లెట్స్ అవి తీసుకుంటానని చెప్పేసి వాళ్ళకి ఒక దగ్గర అయితే ఉండమని చెప్పి నేను లోపలికి వచ్చి నేను మెడిసిన్ అయితే తీసుకుంటున్నాను.
ఇంకా చాలా లైన్ అయితే ఉంది. అవి అంటే ప్రొసీజర్ ఉంటుంది, అది అది అన్నీ ఏవేవో క్వశ్చన్స్ వేస్తారు. అన్నీ అయిన తర్వాత అదొకటి. ఇంకా లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా అన్నమాట. చాలా ఇక్కడ కన్నడ కన్నడ వస్తుంది, మెయిన్గా ఇంగ్లీష్ అనమాట. ఫ్లూయెంట్ ఇంగ్లీష్ ఉండాలి. నేను ఏదోలా అలా మేనేజ్ చేసేసాను. హిందీ కూడా పెద్దగా ఉండదు ఇక్కడ, అలా కానీ తప్పదు. కానీ ఇక్కడికి వచ్చాక నాకు అర్థమైంది, ప్రతి ఒక్కటి కూడా మనం నేర్చుకోవాలి. ఇండిపెండెంట్గా కూడా కాకుండా డిపెండ్ అదే డిపెండెంట్గా కాకుండా ఇండిపెండెంట్గా ఉండాలి. మనం ప్రతిదీ కూడా తెలుసుకోవాలి, మనకు ప్రతి ఒక్కటి తెలిసి ఉండాలి, డేరింగ్గా ఉండాలి అనేది బాగా అర్థమైంది. అంటే అది ముందు తెలుసు, కానీ మనం ఫేస్ చేసినంత వరకు తెలియదు కదా. ట్యాబ్లెట్స్ అయితే తీసుకొచ్చాను, ఏం చేయాలి ఏంటి ఎలా వేసుకోవాలి అని చెప్పేశారు. అయిన తర్వాత మేము ఆటో బుక్ చేసుకొని మళ్ళీ మా రూమ్కి అయితే గెస్ట్ హౌస్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. అక్కడికి వచ్చేసిన తర్వాత మళ్ళీ వెంటనే కాల్ వచ్చింది, మీరు ఎంఆర్ఐ అన్నారు కదా, ఎంఆర్ఐ చేయించుకుంటామని చెప్పేసి స్లాట్ అయితే బుక్ అయిందని చెప్పేసి మళ్ళీ వెనకకు వచ్చాము. అప్పటికే తనకి పెయిన్ ఎక్కువ స్టార్ట్ అయిపోయింది. నాకైతే ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకోమన్నారు. నేను వచ్చి కూర్చున్నాను. నాకు చాలా మైగ్రేన్ అయితే చాలా సివియర్గా వచ్చేసింది, చాలా ప్రాబ్లం అనిపించింది. మళ్ళీ నాకు ఎంఆర్ఐ మిషన్లోకి పంపించి హార్ట్ బీట్ అయితే పెరిగిపోతుంది, కరెక్ట్గా బ్రీత్ తీసుకోవట్లేదు, మీరు ఏదో భయపడుతున్నారు అని చెప్పేసి మళ్ళీ బయటకు తీసి మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బయట ఉంచి మళ్ళీ లోపల పంపించారు. దానివల్ల ఒక వన్ అవర్ అయితే అయిపోయింది. రిపోర్ట్ అయితే ఇంకా ఒక ఫోర్ ఒక టూ డేస్లో వస్తుంది అని చెప్పేసి అన్నారు. ఇంకా నాకైతే హెల్త్ అస్సలు ఈ మధ్య బాగోట్లేదు అనమాట. అంటే ఇలాంటివే ఒక స్టమక్ పెయిన్, అలాగే గ్యాస్ట్రిక్ ఇష్యూ, నాకు గైనిక్ ప్రాబ్లం ఉంది, అందుకని చెప్పేసి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇలా ఎంఆర్ఐ చేయించండి, క్లియర్ కట్గా ఏముందో ఏంటని తెలిసిపోతుందని చెప్పేసి అన్నారు. ఇంకా ఎంఆర్ఐ అయితే చేయించేశాను, ఇంకా రిజల్ట్ అయితే రాలేదు. ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే మళ్ళీ వచ్చి రిపోర్ట్స్ అయితే కొంచెం తొందరగా కావాలి, మేము వెళ్ళిపోవాలి మళ్ళీ అని చెప్పాము. అని చెప్తే వాళ్ళు రిపోర్ట్స్ అయితే ఇచ్చారు, కానీ ఫిల్మ్ ఇచ్చారనమాట, అయిపోయింది. కానీ రిటర్న్గా ఉంటుంది కదా, అదైతే ఇంకా రాలేదు, మండే వస్తుంది అని చెప్పారు. ఈలోగా మళ్ళీ మా వారికి అయితే పెయిన్ చాలా ఎక్కువగా సివియర్గా అయిపోయింది. ఇంకా డాక్టర్కి చూపించుకుందామని చెప్పేసి తనకి అంటే మేము మళ్ళీ పెయిన్ ఎక్కువ అయిందని చెప్పేసి ఫోన్ చేస్తే ఎమర్జెన్సీ మీద రమ్మన్నారు అనమాట ఇంజెక్షన్ ఇవ్వటానికి. ఆ తర్వాత ఈలోగా అతన్ని ఒక దగ్గర ఉంచేసి నేను మళ్ళీ వచ్చాను. నేను నా రిపోర్ట్ అయితే చూపించుకుందామని గైనిక్కి. ఇంకా మ్యామ్ దగ్గరికి వెళ్తే కొంచెం వెయిట్ చేయమన్నారు. ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత లోపలికైతే అలౌ చేసి చెప్పారనమాట, నాకు హెర్నియా ఉంది అని చెప్పేసి. ఇంకా అదే కాకుండా కొన్ని డౌట్లు ఉన్నాయి, ఇంకా ఫర్దర్ టెస్ట్లు అయితే చేయాలని చెప్పారు. అక్కడ నుంచి మేము మళ్ళీ రూమ్కి వచ్చేసాము. మళ్ళీ హాస్పిటల్లో స్ట్రెయిన్ అవటం వల్ల ఏమో మళ్ళీ పెయిన్ అయితే బాగా వచ్చేసింది తనకి. అసలు చాలా సఫర్ అయిపోతున్నారు. తనకు చూసి మేము కూడా చాలా ఏంటి ఇలా అయిపోతున్నారు ఏంటని నాకేం అర్థం కావట్లేదు, ఇంకేం చేయాలి, ఇక్కడ ఉండాలా లేకపోతే ఇక్కడ నుంచి వెళ్ళిపోదామా ఇంటికి, ఏం చేయాలని చెప్పేసి ఇంకా చాలా ఆలోచించాము. ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదన్నమాట. ఇంకా వెళ్ళిపోవాలని అనుకుంటున్నాము. అదేనండి ఈ వీడియో కంప్లీట్ అయ్యింది. నచ్చితే లైక్ చేయండి. Thank.